ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో టికెట్లో కొత్త రూల్స్, ఇక టీటీడీలో కొత్త విధానం మార్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. శుభవార్త. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. వివరాలు శ్రీవారి భక్తులకు అలర్ట్ అండి. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి దర్శనాలు, గదులు, కోటాలను, డేటాను అంటే నేడు ఆన్లైన్లో అయితే విడుదల చేయనుందన్నమాట. ఇక్కడ నుంచి కొత్త విధానం, కొత్త మార్పులతో శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లను డిసెంబర్ నెల కోటాను ఉదయం 10 గంటల ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు TTD సేవా టికెట్ ఎలక్ట్రానిక్ డీప్ కోసం 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో అయితే నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. ఇందులో అంగ ప్రదక్షిణ టోకెన్లను ఈ నెల నుండి ఆన్లైన్లో ఎలక్ట్రానిక్ డీప్ ద్వారా జారీ చేయనుందన్నమాట TTD. ఈ టికెట్లు పొందిన వారిలో దాదాపు ఈ నెల 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు నగదు చెల్లించిన వారికి లక్కీ డీప్లో టికెట్లు అయితే మంజూరు చేస్తారనమాట. అలా కాకుండా లక్కీ డ్రా అంటే డీప్లో అయితే తీస్తారనమాట, డ్రా లాంటిది. సో ఇక్కడ వచ్చేసి సెప్టెంబర్ 22న ఆర్జిత సేవా టికెట్ను విడుదల చేయనున్నారన్నమాట. కళ్యాణ మహోత్సవాలు, ఇక ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్రాది దీపాలంకరణ సేవ టికెట్లను 22న ఉదయం 10 గంటలను ఆన్లైన్లో విడుదల చేయనున్నారన్నమాట. అదేవిధంగా వర్చువల్ సేవలు వాటి దర్శనాల స్లాట్కి సంబంధించి కూడా కోటా 22 మధ్యాహ్నం 3 గంటలకు అయితే ఆన్లైన్లో అయితే విడుదల చేయనున్నారనమాట. ఇక డిసెంబర్ నెలకు సంబంధించి శ్రీవారి అంటే శ్రీవాణి ట్రస్ట్ దర్శన టోకెన్ల కోటా అనేది 23 ఉదయం 11 గంటలకు విడుదల అయితే చేస్తారనమాట. ఇందులో వచ్చేసి వయోవృద్ధులు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్ల ద్వారా 23న మధ్యాహ్నం 3 గంటలకు అయితే ఆన్లైన్లో అయితే విడుదల చేయనున్నారనమాట. అనంతరం ప్రత్యేక అయితే ప్రవేశ దర్శనాల టికెట్ల కోటాను 24 ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో అయితే విడుదల చేయనున్నారు. దాంతోపాటే తిరుమల తిరుపతిలో వసతి గదుల కోటాలను 24 మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో అయితే విడుదల చేయనున్నట్లు TTD అయితే తెలిపింది. ఇక భక్తులు దళారులను నమ్మొద్దని చెప్పేసి TTD సూచించింది. TTD అధికార వెబ్సైట్ కూడా ఇచ్చారనమాట. ఈ వెబ్సైట్లోకి మనం యాప్లో దర్శనం సేవలు, అదేవిధంగా టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది.